మా మిత్రుడు కాంట్రాక్టర్ రామకృష్ణ గారిని మా కళ్యాణదుర్గం కరణం చిక్కప్ప ప్రభుత్వ పాఠశాలలో దాదాపు పదిహైదు వందల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు, వారికి సౌకర్యాలు కల్పించాలని అడిగిన వెంటనే ఆయన స్పందించి నేడు పాఠశాలకు వచ్చి పరిశీలించి విద్యార్థిని విద్యార్థులు టాయిలెట్స్, కిచెన్, వాలీబాల్ కోర్ట్ లక్షలాది రూపాయలు వేయడానికి ముందుకు రావడం చాలా సంతోషమన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయ బృందం దాతను సన్మానించారు.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఒకరోజు ఈ స్కూల్కి ఇండిపెండెన్స్ డే రోజు రావడం జరిగింది. ఆ రోజు పిల్లలంతా వచ్చి మాకు టాయిలెట్స్ కానీ, కుకింగ్ షెడ్ కానీ, అలాగే బాస్కెట్బాల్ కోర్ట్ కావాలని అడిగినాము. మనకి ఎక్కడ ఎదిగినా మనకి ఫండ్స్ చాలా తక్కువగా ఉన్నాయి, లేవు. కాబట్టి నేను మన రామ్కిషి కన్స్ట్రక్షన్స్ ఎండి అయిన కృష్ణారెడ్డి గారిని అడిగాం, సార్ ఇట్లా ఉంది, మీరు ఆ స్కూల్కి సహాయం చేయాలి, ఈ స్కూల్లో పదహారు వందల మంది విద్యార్థి విద్యార్థులు చదువుకుంటున్నారు, ఇది బాగా ఉపయోగపడుతుందంటే వెంటనే స్పందించి సారు ఖచ్చితంగా నేను చేస్తాను సార్, ఏదైతే మీరు అడిగారో అది చేస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు సార్ రా ప్రత్యక్షంగా ఆయనే వచ్చి చూసి, ఎందుకంటే పిల్లల కోసం కాబట్టి నేనే ఒకసారి చూసి ఏది చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు వచ్చి ఇది చూసిపోతున్నారు. దానికంతా వాళ్ళే ప్లానింగ్ చేసి నీట్గా వాళ్ళు, ఎందుకంటే కన్స్ట్రక్షన్లో పెద్ద కాంట్రాక్టర్లు బిల్డింగ్స్ బాగా ఎక్సలెంట్గా పనిచేస్తారు కాబట్టి బాగా వస్తుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా బాగా చేస్తారని తెలియజేస్తున్నా. ఇంకా రాబోయే కాలంలో పిల్లలకి ఏ ఏ రకమైన ఇబ్బందులు ఉండవని తెలియజేస్తున్నా. నుంచి టాయిలెట్స్, బాయ్స్ టాయిలెట్స్, అలాగే బాస్కెట్బాల్ కోర్ట్, కుకింగ్ షెడ్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది.